Welcome to Sri Chakra news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం. భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. సుప్రీంకోర్టు 53వ చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన జస్టిస్ సూర్యకాంత్. నేర ప్రవృత్తికి స్వస్తి పలకాలని రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ చేస్తున్న కర్నూలు పోలీసులు. ఇక వివరాల్లోకి వెళితే, మానవాళి వ్యక్తిత్వ వికాసానికే కాకుండా ధార్మిక జీవన మార్గాన్ని చూపే గొప్ప గ్రంథం శ్రీమద్ భగవద్గీత అని, దాన్ని చదవటము, అవగాహన చేసుకోవటము, జీవితానికి అన్వయం చేసుకోవడం ద్వారా జీవన్ముక్తులు అవుతారని, ఆదర్శవంతమైన సమాజ రూపకల్పనకు తోడ్పడతారని డోను మండల విద్యాధికారి 2H Raghunayak అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో భగవద్గీత జయంతిని పురస్కరించుకొని ఆదివారం నంద్యాల జిల్లా స్థాయి భగవద్గీత కంఠస్థ పఠన పోటీలు డోన్ పట్టణంలోని శ్రీ సుధా బాలుర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నిర్వహించారు. 6 నుండి 9వ తరగతి విద్యార్థులకు 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము ఒక విభాగంగా, 10వ తరగతి నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు 16వ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగ యోగం ఒక విభాగంగా, 18 నుంచి 45 సంవత్సరాల లోపు వారికి నిత్య జీవితంలో భగవద్గీత భావ విశ్లేషణ పోటీలు నిర్వహించారు. వివిధ పాఠశాలల నుంచి మరియు స్వచ్ఛందంగా అభ్యర్థులు పాల్గొన్నారు.
సన్యాసం తీసుకుని అందరూ వెళ్ళి ఎక్కడో కాశీలో మునగమని చెప్పి లేదా గంగలో మునిగి అక్కడే ఉండిపోమని చెప్పడం లేదు. మీరు ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నారో అదే ఆశ్రమ ధర్మంలో మీ యొక్క సాధన చేస్తూ మీ యొక్క ధర్మం శాస్త్రపరంగా ఏ ఏ ధర్మాలైతే మనకు విధించబడి ఉన్నాయో ఆ ధర్మాలని పాటిస్తూనే మనం ముక్తి వైపు సాధన చెయ్యాలి అని భగవద్గీత చెప్తూ ఉంది. కాబట్టి ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. ఈ యొక్క ప్రాపంచిక విషయాల కోసం అయితే ఇదొకటే అవసరం లేదు. మనం ఇంకా ఉదాహరణ సాధన అంటే మనందరికీ తెలుసు. మనం ఎల్కేజీ పిల్లవాడిని చదివించేటప్పుడు ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. మనం ఎంత కష్టమైనా రాత్రి 1 గంట వరకు తల్లి పిల్లవాడితో హోంవర్క్ చేయించడానికి సిద్ధపడుతున్న తల్లి లేదా పురుషుడు.
ప్రకాశకమనామయం సుఖసంగేన నాతి జ్ఞానసంగేన చానఘ. సర్వద్వారేషు దేహే అస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యాత్ విబుద్ధం సత్వమిచ్యుతాత్.
సమదుఃఖ
సర్వ.
రండి సార్, మీరు రండి.
గట్టి కొట్టండి.
మీకందరికీ తెలుసు, మనం ఒక్కొక్క రూపాయి ఇంట్లో ఎంతో భక్తిగా హుండీలో వేసి అది తీసుకుపోయి హుండీలో వేస్తాం తిరుమలలో. కానీ తిరుమల నుంచి మనకు రావడం అనేది నిజంగా ఇది ఎంతమందో భక్తులు పుణ్యంగా వేసిన ఆ అమౌంట్ మనకి అది తక్కువ అని మనం అనుకోకూడదు. దాంట్లో ఏముంది, ఎంతమంది భక్తులు
ప్రసాదం ప్రసాదం చాలా కొంచెమే ఉంటుంది.
అది అదే సార్, నేను అదే చెప్తున్నాను సార్, తక్కువ అని. కె సునీల్ కుమార్ గారు ద్వితీయ బహుమతి.
నాకు ఈ డబ్బు ఈ తిరుమల తిరుమల దేవస్థానం ఈ డబ్బులు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఈ డబ్బుని గీత ప్రచారానికి కొరకు శ్రీకృష్ణ భగవద్గీత పరివార అధ్యక్షులైన తిమ్మయ్య గారికి ఇవ్వదలుచుకున్నాను ఈ అమౌంట్ని.
వెరీ గుడ్.
బాగా ఉత్సాహవంతులు సార్ వాళ్ళు. స్కూల్లో కూడా మంచి టీచర్గా ఎంఈఓ గారి దృష్టిలో ఉంటారు. అంటే కొన్ని స్కూళ్ళు ఉంటాయి, అందులో స్కూల్లో వారి స్కూల్ కూడా ఒకటి.
రామరాజేష్.
ఒక్క నిమిషం.
టైం లేదన్నారు కదా.
రెడ్డి గారు మీరు టైం లేదన్నారు, అందరూ.
ఏపీలో రైతులు దివాలా తీయాల్సిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రైతులు సుభిక్షంగా ఉన్నారో చంద్రబాబు చెప్పాలి. అరటి, మామిడి, టమాటా, ఉల్లి, ధాన్యం ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. అధికారంలోకి రాగానే చంద్రబాబు అజెండా మొత్తం ప్రైవేటీకరణ అయ్యింది అని సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ అన్నారు.
ఇప్పుడేమో నిన్న మొన్న చెప్తున్నాడు, రైతుల కోసం మేము పోతాం, నేను రైతు బిడ్డనే అని. నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా చంద్రబాబు గారిని, ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రైతులు సుభిక్షంగా ఉన్నారో ఒక్కసారి చెప్పమని అడుగుతా ఉన్నా. మీ చివరికి మీ సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో కానీ ఏ జిల్లాలోనైనా రైతులందరూ, ఇప్పుడు అరటి రైతుల గురించి వచ్చింది, అరటి రైతులందరూ కూడా వాళ్ళకి రేట్ లేదు. మొన్న మామిడి పండించిన రైతులు వాళ్ళకి రేట్ లేదు, టొమాటా పండించిన రైతులు, ఉల్లి పండించే రైతులు, ధాన్యం పండించే రైతులందరూ కూడా దివాళా తీసే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం దానిపైన దృష్టి సారించాలని చెప్పి కోరుతా ఉన్నా. మీరు వేరే మీ అజెండా మారిపోయింది. అధికారం లేక రాకముందు మీ అజెండా ఒకటి ఉంది, సంక్షేమ అజెండా అన్నారు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారు, దాన్ని మేము కూడా welcome చెప్పాము. కానీ మీరు మీ అజెండా ఇప్పుడేమి మొత్తం ప్రైవేట్కి అప్పచెప్పాలి. నిన్న కూడా మళ్ళీ మీటింగ్ పెట్టి చెప్పాడు, మెడికల్ కాలేజీలు ఇస్తాము, 50 ఎకరాలు ఉంటుంది, 25 ఎకరాలు హాస్పిటల్ కడతాడు, 25 ఎకరాలు కాలేజీ కట్టుకొని వాళ్ళంతా చేస్తారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ భారతదేశంలోనే, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో ఒక పెట్టుబడిదారుడు వచ్చి ఒక 100 కోట్లు 200 కోట్లు డబ్బులు పెట్టిన తర్వాత అతను పుణ్యానికి చేస్తాడా? చంద్రబాబు అంటాడు అంత తిమ్మిని బొమ్మని చేసేటట్లు చెప్తున్నాడు. ఇది 70% ఫ్రీగా ఇస్తారు, ఫలానా పెన్షన్ మందు ఉచితంగా ఇస్తాడు, సారడిని మాత్రం ఫ్రీగా ఇస్తాడు, ఇట్లాంటివన్నీ చెప్తున్నావు. అసలు వాళ్ళకి ఏం పట్టిందని నేను అడుగుతా ఉన్నా. తర్వాత నువ్వు వాళ్ళు మెడికల్ కాలేజీ పెట్టుకున్నారంటే అదొక రకము. గవర్నమెంట్ మెడికల్ కాలేజీని వాళ్ళకెందుకు అప్పచెప్తా ఉన్నావు? వాళ్ళు ఎందుకు సేవ చేస్తారు? వాళ్ళు సేవ చేయాలనుకుంటే నీ కాలేజీ ఎందుకు వాళ్ళే పెట్టుకుంటారు. కాబట్టి ఏమంటే క్లియర్గా కనపడతా ఉంది, ఇవాళ ప్రైవేట్ సంస్థలకు దోచిపెట్టడానికి మెడికల్ కాలేజీలు వాళ్ళకి అప్పచెప్తా ఉన్నాం. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా దీన్ని మేము అంగీకరించాము. గవర్నమెంట్ నడపండి, తర్వాత గవర్నమెంట్ కంటే వాళ్ళు గొప్పగా
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు ఇళ్ల స్థలాల కేటాయింపు కోసం రిలే నిరాహార దీక్షలు చేస్తున్న జర్నలిస్టులకు మద్దతుగా మాజీ స్పీకర్, ప్రస్తుత శాసన మండలి మధుసూదనాచారి సంఘీభావం ప్రకటించారు. జర్నలిస్టుల న్యాయమైన హక్కులను ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ చొరవ చూపి ఇళ్ల స్థలాలు కేటాయించాలి అన్నారు.
జర్నలిస్టుల ఐక్యత,
అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, జర్నలిస్టుల ఐక్యత.
ఇవ్వాలి ఇవ్వాలి. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
వారికి హ్యాండ్ ఓవర్ చేయాలనేటువంటి డిమాండ్తో ఇక్కడ ధర్నా కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. గతంలో వీళ్లకు స్థలాలు ఇచ్చినటువంటి ఆ సర్టిఫికెట్ ఉన్నటువంటి అర్థం చేసుకొని సమస్యను కలెక్టర్ గారికి నేను సూచన చేస్తా ఉన్నా. సమాజంలో అనేక మంది సమస్యలను పరిష్కరించేటువంటి బాధ్యత కలిగినటువంటి కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ విలేకరుల ధర్నాను విరమింపజేసి వాళ్లను చర్చలకు పిలిచి ఒక సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారాన్ని చూపించాలని నేను వారికి సూచన చేస్తా ఉన్నా. స్టేక్ హోల్డర్స్ మధ్య కన్ఫ్యూజన్స్ ఉంటే అందరినీ కూడా పిలిచి ఏ సమస్యకైనా పరిష్కారం ఉండకపోదు. ఇది వీళ్ళు కోరుతున్నటువంటి కోరిక గొంతమ్మ కోరిక కాదు. ప్రభుత్వాలు గతంలో మేము అధికారంలో ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ప్రభుత్వ పార్టీలు ఏవైనా పేదలకు నివేశన స్థలాలు ఇవ్వడం, వారికి ఇళ్ల నిర్మాణం చేయడం అనేది ప్రభుత్వాలు బాధ్యతగా స్వీకరించినాయి. కాబట్టి జర్నలిస్టులలో కూడా 100కి 90% మంది నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళే, వృత్తి ధర్మాన్ని నమ్ముకొని సమాజానికి సేవ చేస్తున్నటువంటి వాళ్ళే. వాళ్ళను రెండు కోణాల్లో ఆలోచించు, ఒకటి పేదరికం, రెండోది సమాజ సేవ. మరి అటువంటి వాళ్ళ విషయంలోనే ప్రభుత్వాల అధికారుల స్పందన లేకపోతే పేదల విషయంలో ఎటువంటి స్పందన ఉంటుంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీగా ఈ ప్రాంతంలో నుండి గతంలో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తిగా నేను దీనికి సంబంధించినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు సూచన చేస్తా ఉన్నా, తక్షణమే ఈ సమస్యను పరిష్కరించి మీ నిబద్ధతను చాటుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తా ఉన్నా.
10-15 సంవత్సరాల నుంచి జయశంకర్ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్నాం. ఈ పనిచేసే క్రమంలో అనేక మార్లు అధికారుల దృష్టికి మేము తీసుకువెళ్ళడం జరిగింది, మాకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని. గతంలో 47 మందికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మాకు కూడా కేటాయించాలని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుపోగా గత 2 సంవత్సరాల క్రితం అధికార యంత్రాంగం ముందుకొచ్చి మాకు జర్నలిస్టు పట్టాలతో పాటు నివేశ స్థలాలు కూడా కేటాయించడం జరిగింది. ఈ నివేశ స్థలాలు కేటాయించిన నెలకే మళ్ళీ స్థానిక ఎన్నికలు రావడం జరిగింది. ఈ స్థానిక ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు కూడా గెలవడం జరిగింది. ఈ విషయాన్ని పలుమార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీకు ఇవ్వాల్సిందే, దీనికి ఒక సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అది క్లియర్ అయినాకనే ఇద్దామనే ఆలోచన మీద పలుమార్లు మాకు చెప్పడం జరిగింది. అయినా కూడా మేము మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో అధికార యంత్రాంగం అనేది కొంచెం నిర్లక్ష్యంగా మాకు నివేశ స్థలాలు చూపించడంలో ఈ పట్టాలు ఇప్పటికే మాకు ఇచ్చి 2 సంవత్సరాలు దాటింది. 2 సంవత్సరాలు దాటి ఇప్పుడు రెండు నెలలు గడిచింది కూడా. 2 సంవత్సరాలు దాటి అంటే ఇంకొక సంవత్సరం గడిచిందంటే ఈ పట్టాలకు ఎలాంటి వాల్యూ కూడా లేకుండా పోతుంది. కాబట్టి మేము చేసేది ఏం లేక మీ ఏ యొక్క ప్రభుత్వానికి కానీ ఏ యొక్క నాయకులకు కానీ వ్యతిరేకం కాదు, మాకు ఇచ్చిన పట్టాలకు సంబంధించిన నివేశ స్థలాలు చూపించాలని మాకు గత్యంతరం లేక ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే మాకు ఈ నివేశ స్థలాలు కేటాయించాలని మేము కోరుతున్నాం.
పెద్దపల్లి జిల్లా కార్మిక కుటుంబాల సమ్మేళనం. భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్మిక కుటుంబాలతో సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కార్మికులు, కార్మిక కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యే సాంబశివరావుని సన్మానించారు. పార్టీ విజయవంతంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి కార్యకర్తలతో పాటు కార్యకర్తల కుటుంబ సభ్యులు తోడ్పాటు ఉందని సమ్మేళనం ఏర్పాటు చేశామని నాయకులు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన కార్మికుల కుటుంబ సభ్యులను శాలువాలతో సన్మానించారు, జ్ఞాపకాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సాంబశివరావు మాట్లాడుతూ ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికుల కుటుంబ సభ్యులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. డిసెంబర్ 21 నాటికి కమ్యూనిస్టు పార్టీ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తవుతుందని, అందులో మహిళల పాత్ర కీలకమని గుర్తు చేశారు. ప్రస్తుతం సింగరేణిలో అలాగే మార్పులు, సంస్కరణలు, అలాగే కార్మికులకు సమస్యలు ఉన్నాయని తెలిపారు. కార్మికులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని పోరాటాలతోనైనా సాధిస్తామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలలో పోటీ చేస్తామన్నారు. అవకాశం ఉన్న చోట పొత్తుకైనా సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. సింగరేణి ప్రాంతాలలో యూనియన్ పరంగా తమకు ఉన్న బలాన్ని కమ్యూనిస్టు పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు.
ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రథసారథి రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు, ఈ
ఈరోజు ఎవరైతే కుటుంబంలో చాలా మంది కుటుంబ సభ్యుల్ని నేను చూసిన నాయకుడిగా బాగా ఏదైనా అదే కాకుండా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు
పోరాటాలు వాళ్ళు ఎందుకోసం కష్టపడుతున్నారు అవన్నీ అప్పుడు అర్థమయ్యి ఆశీస్సు ఇచ్చి ఆమె ఆశీస్సులు ఇచ్చి పంపించేవాళ్ళు. వేరే తిలకంలాగా తిలకం దిద్ది మరి.
తెలియాలి. అసలు పూర్వకాలంలో ఏంటంటే మనకి బస్తీ కమిటీలు ఉండేవి. బస్తీలలో మహిళలు కూడా మనతోటి మంచిగా కమిటీలలో ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఏ సమస్య వచ్చినా పోరాటానికి సిద్ధమై.
నుండి మేమంతా కూడా బహుకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి.
అంటే వారి మహిళలు అంటే ఆ కార్మికుడు అతని భార్య లేకపోతే చెల్లు, అక్కో, తల్లో, ఆ విధంగా కుటుంబాల సమ్మేళనం ఇవాళ ఏఐటిసి ఆధ్వర్యంలో ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగరేణికి ఏఐటిసికి ఎంతో అనుబంధ సంబంధం ఉంది. ఆ ఆదరణ వెనుక వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల పాత్ర ఎంతో ఉంది. అందుకని ఆ మహిళలకు కూడా సత్కరించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. అదేవిధంగా 100 సంవత్సరాలు రేపు డిసెంబర్ 26 నాటికి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 ఏళ్ళు అవుతుంది. ఆ 100 ఏళ్ల పార్టీ ఆ పెరుగుదలలో కూడా వీళ్ళందరి పాత్ర ఉంది. కాబట్టి అన్ని కలిసి వచ్చే విధంగా ఇవాళ వినూత్నంగా మొదటిసారిగా ఈ RG1లో ఇవాళ మా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇది దీన్ని వెలుగు దీని నేపథ్యంలో ప్రతి మైన్లో కూడా లేదా ప్రతి బ్రాంచ్ లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ సింగరేణిలో అనేక సంస్కరణలు జరుగుతున్నాయి. అనేక ఇబ్బందులు కార్మికులు వస్తూ ఉన్నాయి. కార్మికులు మా పైన చాలా ఆశ పెట్టుకున్నారు. కానీ యాజమాన్యం ప్రభుత్వాలు మాత్రం మొండితనంతో ఎడచెవిన పెడతా ఉన్నాయి. భవిష్యత్తులో పోరాటాలు కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ సన్నద్ధమయ్యే క్రమంలో మహిళల పాత్ర కూడా ఉండాలి, అది కూడా ఒక లక్ష్యం ఉంది. ఇలా పలు లక్ష్యాలతో కూడినటువంటి ఈ రోజు కుటుంబాల సమ్మేళనం విజయవంతమైంది. ఈ విజయవంతం చేసినటువంటి మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా, అదేవిధంగా కార్మిక సోదరులందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు స్థానిక సంస్థలకు ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. మేము సాధ్యమైన మేరకు బలమున్న ప్రతి వార్డులోను పంచాయతీలో కూడా పోటీ చేయడానికి కృషి చేస్తాం. ఒకవేళ ఏదైనా పొత్తు ఒప్పందాలాగా ఎవరన్నా కోరితే ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉంటుంది. ఏకపక్షంగా మాత్రం ఇవ్వటం అనేది ఆ విధంగా ఉండదు. మేము ఎంత బలం ఉన్నా సరే ముందు కార్మిక వాడల్లో సాధ్యమైన మేరకు వాస్తవంగా మొదటి నుంచి కూడా మా కార్మికుల సపోర్ట్తోనే ఇవాళ ఎమ్మెల్యేలు గెలిచినా ఇంకెవరు గెలిచినా కూడా, కానీ మేము యూనియన్ వరకే పరిమితం అవుతూ ఉన్నాం. దాన్ని ఈసారి దాని నుంచి బ్రేక్ చేసుకుని సాధ్యమైన మేరకు బలమున్న వార్డుల్లో పోటీ చేయడానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం.
భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9 తేదీల్లో Telangana rising global summit కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం.
రౌండ్ తీసుకొని ఇక్కడ సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో.
మంత్రి ఆనం ముందు చూపుతో అభివృద్ధి దిశగా మరో అడుగు. పెంచలకోన ఆలయ అభివృద్ధికి శ్రీకారం. పెంచలకోన శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం పునర్నిర్మాణ శంకుస్థాపన చేసిన మంత్రి ఆనం. రాపూరు మండలం పెంచలకోన క్షేత్రంలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి నాయకి శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణానికి 6,50,00,000 రూపాయల నిధులు మంజూరుతో ఆలయ అభివృద్ధికి శ్రీకారం. యుక్త శుభ ముహూర్తంలో నేడు ఉదయం 9:24 శంకుస్థాపన. ఘనంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం. వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సమక్షంలో జరిగిన కార్యక్రమం. ఆలయానికి చేరుకున్న వెంటనే దేవాలయ మర్యాదలతో మంత్రి ఆనంకు ఘన స్వాగతం పలికిన దేవాదాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు స్వామివారిని దర్శించుకున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. దర్శన అనంతరం స్థానిక శాసనసభ్యులు రామకృష్ణతో కలిసి వేద పండితుల చేత వేద ఆశీర్వచనం పొందిన మంత్రి ఆనం. పెంచలకోన క్షేత్రం అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసిన మంత్రి ఆనం. భక్తుల సౌకర్యాలు, ఆలయ శోభను పెంచేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపిన మంత్రి ఆనం.
స్వరూప స్వామి మదానురూపైక రూప శ్రీ ఆదిలక్ష్మీ చెంచులక్ష్మీ సమేత శ్రీ పెనుశిలా లక్ష్మీ నృసింహస్వామిన ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపనాం కరిష్యే. అస్యాః పెనుశిల లక్ష్మీ నృసింహస్వామినః కులదేవతా దివ్య అనుగ్రహేణ. ఓం ఆదర్శ.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి. శతమే శతమితి శతం దీర్ఘమాయుః. వక్త్రాద్యే భాగ్యలక్ష్మీ
వరంగల్ ప్రాంతంలో మహిళల ఆర్థిక సామాజిక శక్తివంతీకరణకు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఇందిరమ్మ చీరల పంపిణీ ఈరోజు నిర్వహించబడింది. ధర్మసాగర్ మండలంలోని సుస్మిత గార్డెన్లో జరిగిన ఈ కార్యక్రమానికి వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలు ఆరోగ్యంగా, ఆర్థికంగా బలంగా ఉండాలని, విభిన్న రంగాల్లో రాణిస్తూ కుటుంబాల ఆర్థిక అభివృద్ధికి దోహదం చేయాలని ఎంపీ కావ్య ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా ప్రసంగిస్తూ మహిళా సంఘాల శక్తి గ్రామీణాభివృద్ధికి పునాదిగా నిలుస్తుందని తెలిపారు. హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలను మహిళలు మరింతగా వినియోగించుకోవాలని సూచించారు. ధర్మసాగర్, వేలేరు మండలాలకు చెందిన మహిళా సంఘాల సభ్యులందరికీ ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు.
మనము ట్రెడిషనల్గా చేసే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒకటే కాకుండా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము ఎస్హెచ్జి ఉమెన్ చాలా యాక్టివిటీస్ అంటే సోలార్ ప్లాంట్స్ కానీ, ఆర్టీసీ బస్సెస్ కానీ, ఇట్లాంటివి వినూత్నమైన కార్యక్రమాలు, యూనిఫామ్ స్టిచ్చింగ్ కానీ ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేపట్టారు. మీరు ఆర్థికంగా నిలదొక్కుకొని మన రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కూడా మీరు తోడ్పడాలన్న ఉద్దేశంతోనే చాలా కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మనము చేపడుతున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందులో భాగంగానే గతంలో మనము బతుకమ్మ చీరలు అని, లేకుంటే రంజాన్ సందర్భంగా కానీ క్రిస్మస్ సందర్భంగా కానీ పండుగల వారిగా మతాల వారిగా చీరలు ఇచ్చేవాళ్ళం. కానీ ఈసారి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు అన్ని మతాల వారికి చక్కటి చీరలను పంపిణీ చేసే కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ధర్మసాగర్లో మా చెల్లెళ్లకు, మా ఆడపడుచులకు, మా ఆడబిడ్డలకు చీరల పంపిణీ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ
ఆకాశము నేల అని అన్నారు. సో ఇది ఆకాశం కలరే ఉంది, తర్వాత దీంట్లో ఉన్నది రావి చెట్టు ఆకులాగా ఉంది. సో ఇవి కూడా గుళ్ళోనే ఉంటాయి రావి చెట్లు ఎక్కువ. సో మనమంతా ఒకటే అని ఒక నినాదంతో అదంతా ఆ థీమ్ అట్లా కలిసి రావాలని చెప్పి చాలా ప్లాన్ చేసి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మన సీతక్క గారు అందరు కలిసి ఇట్లా ప్లాన్ చేసినారు. మీ అందరికీ చీరలు నచ్చుతాయి. ఇప్పుడు ఏంటంటే మహిళా సాధికారత అంటే నేనైతే రెండు ఉండాలి అని అనుకుంటాను. ఒకటి ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్, ఇంకొకటి హెల్త్ ఎంపవర్మెంట్. అంటే ఆర్థికంగా మరియు ఆరోగ్యంగా రెండు రకాలుగా మహిళలు ఉండాలి. ఎందుకంటే
పంపిణీ చేయడం జరుగుతుంది. దీని తర్వాత మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కాబట్టి దయచేసి ధర్మసాగర్ సంబంధించి పిలిచిన వాళ్ళందరూ
ఇద్దరు చంద్రన్న. కేశవనగర్ వివోఏ వివో అధ్యక్ష ఇద్దరు మాత్రమే.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.